ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు షాక్, కేటీఆర్ ఊహించని సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వీడియోను చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి డైరెక్ట్ టాపిక్లోకి. కొంతకాలంగా బీఆర్ఎస్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కామెంట్స్ టెన్షన్ పుట్టిస్తున్నాయి. తనకు కేసీఆర్ తప్ప మరొక నాయకుడు లేడన్న కామెంట్స్ బీఆర్ఎస్లో చర్చకు దారితీశాయి. ఆమె ప్రధానంగా తన సోదరుడు కేటీఆర్ను ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేసినట్లు చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ అభిమానులకు కవిత కామెంట్ రుచించడం లేదు. ఈ నేపథ్యంలో కల్వకుంట్ల కవిత ఖమ్మం పర్యటన హాట్ టాపిక్గా మారింది. ఇటీవల వైరా మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ చనిపోవడంతో ఆయన కుటుంబాన్ని కవిత పరామర్శించారు. ఈ సమయంలో అంటే ఆ సమయంలో కవిత వెంట ఒక్కరంటే ఒక్కరు కూడా బీఆర్ఎస్ లీడర్లు కనిపించలేదు. జిల్లాలో ప్రధాన నాయకులు కూడా మాజీ మంత్రి పువ్వాడ అజయ్, మాజీ ఎమ్మెల్యేలు కందాల ఉపేందర్ రెడ్డి, సండ్ర వెంకట్ వీరయ్య, కమల్ రాజు, రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర కవితపై కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. అంతకుముందు ఆ నేతల్లో ఒకరిద్దరు జిల్లాలో ఉన్న కవితను మాత్రం పట్టించుకోలేదు. మాజీ సీఎం కూతురు, పైగా పార్టీ ఎమ్మెల్సీ జిల్లాలో మాజీ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వచ్చినా పట్టించుకోకపోవడంతో కవితను పార్టీనే దూరం పెట్టేందుకు టాక్ వినిపిస్తుంది. అయితే పార్టీ ఆదేశాలను అనే కంటే ఆ కేటీఆర్ ఆదేశాల కవిత పర్యటించిన ఖమ్మం నేతలు దూరంగా ఉండడం మాత్రం కొత్త చర్చకు దారితీస్తుంది. ఇదిలా ఉంటే కల్వకుంట్ల కవిత చాలా దూకుడుగా వెళ్తున్నారు. బీసీ నినాదంతో ముందుకు వెళ్తున్న కవితకు బీఆర్ఎస్ పార్టీలో కొందరు బీసీ నేతలు మద్దతు పలుకుతున్నారు. ఇతర సామాజిక వర్గాల నేతలు మాత్రం కవితను పట్టించుకోవడం లేదు. కవిత కొత్త పార్టీ ఏమైనా ఆలోచన చేస్తుందనే ప్రశ్నలు కూడా తలెత్తున్నాయి. ఈ విషయాన్ని బీసీ నేతలకు ఏమైనా చెప్పిందా? అందుకే వారు మాత్రమే కవితకు వెన్నుదన్నుగా నిలిచారనే విషయాలు ఆసక్తికరంగా మారాయి. ఇక ఇప్పటికే జాగృతి బలోపేతం కోసం కృషి చేస్తానని చెప్తూ ఆ సంస్థలోనే పార్టీగా అనౌన్స్ చేస్తారనేటువంటి ప్రచారం జోరు సాగుతుంది. ఒక బీసీ నేతలే ఆమె వెంట కనిపించడం కూడా ఈ అభిమానులు బలం చేకూరుస్తుందన్నమాట. గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలో కూడా కవిత జిల్లాలో పర్యటించిన సమయంలో ఆ పార్టీ నేతలు ఎవరు హాజరు కాలేదు. తెలంగాణలో కొత్త పార్టీ పెట్టి దాన్ని మెయింటెనెన్స్ చేయడం అంటే అంత ఈజీ కాదు, చెప్పినంత ఈజీ కాదు ఓ పార్టీని పెట్టి దాన్ని రన్ చేయడం అంటే. సో మరోవైపు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రధాన లీడర్లంతా కేటీఆర్ కన్సర్న్లో పనిచేసే వారనే టాక్ ఉంది. కవిత పర్యటనకు సంబంధించి ఎవరు కూడా హాజరు కావద్దని జిల్లా నేతలకు ఆయన ఆదేశాలు ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే జిల్లాల పర్యటనలో ఈ అంశాన్ని గమనించినటువంటి కవిత లీడర్ల వ్యవహార తీరును ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది.